వేదవతి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కుటుంబ సభ్యులంతా కూడా వేదవతి దగ్గరకు వస్తారు. అంటే ఏంటి, మళ్ళీ అవనిని తీసుకొచ్చి ఇంట్లో పెడదామనుకుంటున్నారా అని నిహారిక వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఒకవేళ నేను అలా చేస్తే తప్ప అని వేదవతి అడుగుతుంది. ఆ మాటలకు పక్కనే ఉన్న లావణ్య మేము ఒక నిర్ణయానికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఏంటది అని వేదవతి అడుగుతుంది. అప్పుడు రాధాకృష్ణ ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చి వేదవతి ముందు పెడతాడు. ఏంటివి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మన ఆస్తులకు సంబంధించిన వివరాలు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వీటిని ఎందుకు తీసుకొచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తీసుకురావాల్సిన సమయం వచ్చింది అని లావణ్య చెప్పడంతో ఉన్న పలంగా వీటిని తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని వేదవతి అంటుంది. ఉన్న పలంగా అవని ఆలోచన మీకెందుకు వచ్చింది అని లావణ్య వేదవతిని నిలదీస్తుంది. ఆ డాక్యుమెంట్స్తో పాటు అందులో మా వాటాలకు సంబంధించిన అగ్రిమెంట్లు కూడా చేపించాను, నువ్వు నాన్న సంతకాలు చేయాలి అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని వేదవతి షాక్ అవుతుంది. అప్పుడే అవని ఇంట్లోకి వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. మరి అవని వేదవతి ఇంట్లోకి వస్తుందా లేకపోతే సుజాత ఇంట్లోకి వస్తుందా అన్నది క్లారిటీ అయితే లేదు. రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్లో అవని వేదవతి ఇంట్లోకి వస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.